ఆ.
ఇక నేను పుట్టకనే మా వాళ్ళు ఏమన్నా లక్ష్మి పుట్టింది లక్ష్మి పుట్టింది సంబరపడ్డారు.
ఇంటి లక్ష్మి.
ఇంత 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 ఎత్తు అయింది.
కాళ్ళు చూస్తారా లామిడి?
ఏదో చూపితే ఎండిపోరా.
ఆహా.
ఏడేళ్ళ బిడ్డను చేసిన వాళ్ళు మా అబ్బ మా నాయన ఏమన్నారు, బిడ్డ బిడ్డ ఇలా రేపు మొగళ్ళకు వరకట్నాలు పెరిగినాయి బిడ్డ, ఆకిలి లేనుడు ఐదు లక్షలు అంటుడు, పది లేనుడు పది లక్షల వరకట్నం, కొత్తపేట సంత లోపల కోడగిత్తలకు ధర పెరిగి పెరిగింది మొగముండ కొడుకులకు,
ఏమన్నారే?
ఆవో.
బిడ్డ నీకు లగ్గం చేస్తాను అన్నారు. ఎందుకో నాకు లగ్గం నాకు గమ్మత్ అనిపించింది.
గట్లేందుకే లగ్గం చేసుకున్నాక ఏర్పడుతుంది.
మూడు లగ్గాలైందా? కరెక్టే.
ఇక లగ్గం వరకల్లా గమ్మత్ అనిపించే.
ఆవో.
ఇక ఊళ్ళే ఊళ్ళే అని చెప్పి ఓలకాయం ఓలకాయం చేసిర్రు, ఉప్పులంజ కాయం చేసిర్రు.
వాళ్ళకే అబ్బా అదేమామా
ఉప్పులాంజే.
ఇక గడ్డ గడ్డ అని చెప్పి అంజయ్య కాయం చేసిర్రు. ఇక శుక్రవారం నాడు లగ్గమే, శనివారం నాడు మరువెండే, ఆదివారం నాడు పసుపట్ల, సోమవారం నాడు సో జంగత్తగారింటికి నేను పోతురా.
ఏమైంది?
ఈ ఆడక మరక్కలు ఎవరు అబ్బా పిల్ల అంటే పిల్లనే అంజయ్య పిల్లను లక్ష్మీదేవత లెక్క ఉన్నదన్నారా.
అబ్బా
ఇక ఏడేళ్ళ పొరుడు అయితే ఇటువంటి అమ్మలక్కలు ఏమైనా పట్టింది.
ఏమన్నారు?
ఇక బిడ్డని చూస్తే లక్ష్మీదేవత లెక్క ఉన్నావు, పెట్టు పెట్టు నీ కుడి పాదం తీసి అత్తగారంటే అడుగు పెట్టమన్నారా.
అప్పుడే.
నేను ఏడేళ్ళ పొరుడు అయితే ఎడవకాలు ఎవరిక కుడికాలు ఎవరిక ఎడవకాలు లేపి ఒక్క పరిగిత్ర
అబ్బా ఏమైంది అక్క?
మూలాసం పర్రు పర్రు అంట భూమి దొరికింది.
అబ్బా ఆడికి నిన్ను
ఇక చూడొచ్చిన వాళ్ళు అబ్బా లక్ష్మి వచ్చింది, అబ్బా లక్ష్మి వచ్చిందని సంబరపడ్డారా.
ఇంట్లో ఇక ఇంట్లో వచ్చే
ఇక వారి ఇక తిరుడు మరుడు అయిపోయింది. పదహారు రోజుల పండుగ వెళ్ళింది. ఇక శ్రావణంలో లగ్గం అయింది. శ్రావణంలో లగ్గం అయితే అత్తడా కౌసు కన్న తల్లి తీపి తీరు కూడా.
ఎవరు రాడు? ఆవు ఆవు
ఇక చిన్నగా శ్రావణం వెళ్ళాక దుర్గమ్మ పండుగ మోపు చేసిర్రా. ఇక చుట్టాలు వచ్చిన వాళ్ళు అత్తరు, పోయేటోళ్ళు అత్తరు. మా మామ ఏం చేసిండు, ఇక సోపతి గలతోటి చుట్టపొల తాగిండు తాగిండు గాయించిన పడ్డాడు. పన్నోడు పన్నట్టే అద్దమ్మనాత్రికి వరకి పెట్టి
మా మాటి
ఏమైంది అక్క?
మా మామ వచ్చిండు.
ఆడికి నిన్ను ఏమన్నారు ఇంకా?
ఆడికి నన్ను లక్ష్మీ దేవత అన్నారు. మా మామ దినవారం వెళ్ళిందో లేదో మా అత్త చచ్చిపోయింది.
ఓనీ లక్ష్యం చల్లగుండని అవ్వంత కారుతుంది ఇంట్లో.
ఆడికి నిన్ను ఏమన్నారు ఇంకా?
ఆడికి నన్ను లక్ష్మీ దేవత అన్నారు. ఇక ఏడాది దినం వెళ్ళాక గిసొంటారు మరక్కలు ఏమనబట్టిరి, పిల్లని పిల్లగాని ఒక్కడి చేయాలనబట్టిరి. ఏ ఎందుకని నాకు బాగా సిగ్గు అనిపించింది.
ఇక నువ్వులు నూకలు కానీ ఓసుడికి వచ్చింది ఇక.
ఇక తెల్ల చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని వయ్యార వరకు పోసుకుంటూ నేను ఆడికి వద్దురా.
ఆహా,
ఇక అంజయ్య ఆగే చూసిన నా సావిరంగా ఎప్పుడు పోయినా అన్నట్టు ఐదులో పట్టే.
ఇక ఆయన ఎదురు చూస్తుండు.
ఇక నా బుద్ధి కూడా లోక నేనేమనుకుంటే ఆయన చైన విలువ పోతే సచ్చదాకా బదును
ఏమనుకున్నావే?
ఆవో
ఎట్లయితే గట్ల అనుకున్నా. ఇక ఆడనేళ్ళు పట్టరా, గంట పిలుతలేడు, రెండు గంటలు పిలుతలేడు, మూడు గంటలు పిలుతలేడు. ఇదన్నా సైన నీళ్ళు పెట్టుకున్నట్టు పెట్టుకున్నట్టు ఎట్లయితే గట్ల అనుకున్న పాల గిలాస ఇక పాల గిలాస తీసుకుపోయి ఏమన్నా అని చెప్పి చేతిలో పెట్టరా.
బోలా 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 బోలా.
నన్ను కింద పట్టి మీ దగ్గర చూసి పాల గిలాస పట్టుకున్నాక మరి
ఇక లక్ష్మి
ఏమైంది పిల్ల?
ఆడికి నిన్నేమన్నారు ఇంకా?
ఇవరికి తోలిండు.
ఆడికి నిన్నేమన్నారు?
ఆడికి నన్ను లక్ష్మీ దేవత అన్నారు.
అబ్బా.
ఇక పైన ఇక పైన వాళ్ళు ఇక దినవారం వెళ్ళ అత్తగారింటినే ఉన్నా మా ఊరు పెద్ద మనుషులు మంచి వాళ్ళు అయ్యేపటిగా మా నర్సన్న సొంటోళ్ళు మా పిల్లకి ఎంతో ఆధారం పెట్టమన్నారా. ఈ ఆధారం ఆ దినాన మా అయ్య రెండు లక్షల వరకు కట్నం పోసిండు. రెండు లక్షలకు నాలుగు లక్షల దండు తీసిర్రు. లగ్గంలో మా అయ్య పెట్టలేదా?
ఏం పెట్టిండే?
బౌళ్ళు, బాసన్లు, టీవీ, ఫ్రిడ్జ్ ఉన్న డబ్బలు కట్టు మంచాలు.
నీ మంచాలు బోరమల మొగుడు వంగ బొంత చిప్పలు గడిచాడు. బోరమల మొగుడే పోతుండు, మంచాలు ఏం చేసుకుంటావే?
మళ్ళీ వచ్చినాడు కింద వంటాడా?
నీ అవ్వ బాధల మనవద్దు.
అది కూడా
ఇవన్నీ నాయనకు పంపిర్రా. ఐదేళ్ళు అవగారింటి ఉన్నా పిల్ల అంటే పిల్ల అన్నాడు, చేసుకున్న గాడి కొడుకు లేడు.
అబ్బా,
ఇక ఐదేళ్ళ నాటికి బిడ్డ బిడ్డ ఇవాళ రేపు రోజులు మంచిగా లేవు బిడ్డ, ఇక ఊళ్ళో ఊళ్ళు ఇస్తే అయి రాలేదు అని చెప్పి ఎక్కడ ఖాయం చేసిర్రు?
ఎక్కడికి?
ఎవరెవర ఖాయం చేసిర్రా?
దగ్గర నేములాడ
ఆరేవా?
ఇక ఎవరెవర ఖాయం చేసిన వాళ్ళే ఇక చూడొచ్చుడు, ఇక దగ్గరికి వాడే చూడొచ్చుడు.
ఆ ఆ ఆ
ఇక ఏం చేయాలి మరి? పూల పనులు నాడు వర పూజ నాడు కొత్త బట్టలు కావాలి కదా.
ఆ కావాలి.
ఈ ఆడికి బట్టల బట్టల దుకాణాలకు అందరు వచ్చిర్రా.
ఆ ఎవరెవరు వచ్చిర్రు?
ఎవరెవరు అంటే మా అత్త, మా మామ, మా ఆడిబిడ్డ, మా ఆడిబిడ్డ మొగుడు, మా బావ, మా మరిది, మా ఆయన.
ఆ ఇప్పుడే ఆయన ఆయన
ఇక
అవుతాడు అవుతాడు, ఆయనను కూడా మీదికి ఎక్కితే వచ్చింది.
ఇక అందరు అక్కడికి వచ్చారు, నేను అక్కడికి పోతి. ఈ ఆయన నన్ను చూసుడు, నేను ఆయన చూసుడు. చూసిండు చూసిండు చూసిండు.
ఏమైంది పిల్ల? అబ్బా, ఆడికి నిన్ను నీకేమన్నారు?
ఓ లబ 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 లబ
ఆడికి లక్ష్మీదేవత అన్నారా.
అబ్బా,
ఆయన
మళ్ళా ఐదేళ్ళ అవగారింటి ఉన్నా పిల్ల అంటే పిల్ల అన్నాడు, చేస్తున్న గాడి కొడుకు లేడు. ఈ ఐదేళ్ళ నాటికి ఇక్కడ దగ్గర ఎవరు రాలే. హైదరాబాద్ ఖాయం చేసిర్రు. ఇక చూడొచ్చుడు బంధు, చూడవాడు బంధు.
దూరం దూరం
నవీన్ ఉన్నా ఇక్కడ? ఏ నవీను?
అదే
ఇక నవీన్ ఖాయం చేసిర్రు. ఇక మంచిగా నీళ్ళ పట్టు చదువుకుంటున్నా చెప్పి నవీన్ ఖాయం చేసిర్రు నేను భవాని. ఇక ఖాయం చేసిన వాళ్ళు చూడొచ్చుడు బంధు, చూడవాడు బంధు, డైరెక్ట్ లగ్గం పెట్టుకున్నారా. మా అవగారింటి ముంగట రంబడి టెంట్లు, లైట్లు, జిరబుగలు, పెద్ద పెద్ద అండల బగరక బదాలంతా అసలు. ఇక అచ్చటోళ్ళు అత్తరు, పోయేటోళ్ళు పోతురు. లగ్గం కాకముందుకే కడుపులు కడుపుతురు తిత్తురు.
అబ్బా, నీ లగ్గం మరంబడి.
ఇక లగ్గం అంటే లగ్గమే, ఇక గంట అయితే లగ్గమే కదా.
ఆ లగ్గమే.
ఆడికెళ్ళి హైదరాబాద్ నుంచి ఎవరెవరు వచ్చిర్రు?
ఎవరెవరు వచ్చిర్రు ఏ పిల్ల?
టాటా సుమోలో ఎవరెవరు వస్తుర్రు?
ఎవరెవరు వస్తారు?
మా అత్త, మా మామ, మా ఆడిబిడ్డ, మా ఆడిబిడ్డ మొగడు, మా బావ, మా మరిది, మా ఆయన.
నీ అమ్మ ఇప్పుడు ఎప్పుడు అయిండే మీ ఆయన? ఓ నీ ఇట్లా మూడు నాలుగు
ఏమో ఇక ఆరు ఏం చేస్తావు, ఆరు లగ్గం
ఇక అందరు వస్తుర్రు. ఈ నిజామాబాద్ రాకముందు ఈ మలకపేట దాటిన వాళ్ళ మూల వరకు లేదా, ఆ మూల వరకు కాడ టాటా సుమోకు పెద్ద బర్రె అడ్డం వచ్చింది. అందరికి అందరూ
ఏమైంది పిల్ల?
అందరూ
లగ్గం చల్లగుండని, నీ లగ్గం చల్లగుండని అవ్వ.
ఆడికి నిన్ను ఏమన్నారే?
ఆడికి నన్ను లక్ష్మీదేవత అన్నారు.
అబ్బా,
అయ్యవాయ అవ్వవాయ అందరూ వాయరి. ఇక్కడనే ఉంటున్నా, ఇన్నే తింటున్నా, ఇన్నే ఉంటున్నా, నాకేవా
నాకైతే రావు.
లబో లబో నువ్వు మడుంగొట్టంగా మాసం చిక్కినవు బిడ్డో.
ఏం చేయాలి?
ఆ సూపు ఓడగొట్టిన అదృష్టమంతురాలు బిడ్డో బిడ్డో. నీ అసు
ఈ ఊళ్ళో పొద్దుగా లేచి నా ముఖం చూసిపోతారు అందరూ.
ఏ ఏ శుభకార్యమైన చెప్పనైతుంది.
ఏ శుభకార్యమైనా నన్ను చూసే పోతారు.
ఆహాహా.
ఈ ఊళ్ళో ఐదు ముంగడ ఇత్తనం పెట్టేటప్పుడు నా దగ్గరికి వచ్చి నా చుట్టూ ఐదు చుట్లు తిరిగి నా కాలకడ కొబ్బరికాయ కట్టి నాకు దండం పెట్టిపోతారు. పోగుడ్డ లేకుండా మొదలుతాయి.
అదృష్టమంతురాలు. సరే, ఇక దొరసానికి ఇచ్చినాక నీకు ఇత్త జర ఎగిరిత పడు,
సరే
అదివరకు దాకా నేను ఆగన్నా
జర్ర ఆగాలి.
పోయి రావా నీకే ఇంత బాగుంది.
ఎందుకొరకంటే జర్ర క్యూ లైన్లు ఉండాలి. జర్ర ఆ జర్ర ఎగిరిత పడితే అగిరిత లేచినట్టు ఆయన ఆరుగురు అయిపోతుంది.
అంతే అంట.
ఏ సైలెంట్గా ఉండు నువ్వు, జర సైలెంట్గా ఉండు.
ఆ జర్ర ఒక్క ఐదు నిమిషాలు ఆగితే.
ఆయన చూస్తే ఆయన లెక్కనండి.
మరి గట్లే ఉంటారు మరి.
ఎవరు లెక్క?
ఎవడా ఆయన లెక్క?